హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన పద్మభూషణుడు, జనరిక్ ఔషధాల తయారీదారుడు అయినటువంటి యూసుఫ్ హమీద్ జీవిత విశేషాలను ఇప్పుడు మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. యూసుఫ్ హమీద్ ఇక వినండి. పేదలకు సామాన్యులకు వైద్యాన్ని అందుబాటులోకి తెచ్చిన భారతీయ శాస్త్రవేత్త, వ్యాపారవేత్త, జనరిక్ ఔషధాల తయారీ కంపెనీ సిప్లా చైర్మన్ పద్మభూషణ్ యూసుఫ్ హమీద్ జీవిత పరిచయం ఇక వినండి. యూసుఫ్ ఖ్వాజా హమీద్, ఈయన జననం 25 జులై 1936. ప్రముఖ భారతీయ శాస్త్రవేత్త ఈయన, బిలియనీర్ వ్యాపారవేత్త. 1935లో ఆయన తండ్రి ఖ్వాజా అబ్దుల్ హమీద్ స్థాపించిన జనరిక్ ఫార్మాస్యూటికల్స్ కంపెనీ అయిన సిప్లా చైర్మన్. ఆయన 2005లో భారత ప్రభుత్వంచే భారతదేశపు మూడవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్ను పొందారు. ఆయన అనేక అత్యవసర ఔషధాలను పేదవారికి, సామాన్యులకు అందుబాటులోకి తెచ్చారు. హమీద్ లిథువేనియా దేశంలో విల్నియస్లో జన్మించారు. ముంబైలో పెరిగారు. ఆయన భారతీయ ముస్లిం తండ్రి ఖ్వాజా అబ్దుల్ హమీద్, లిథువేనియన్ యూదు తల్లి లూబా డర్జాన్కా యుద్ధానికి ముందు బెర్లిన్లో కలుసుకున్నారు. అక్కడ వారు విశ్వవిద్యాలయ విద్యార్థులు. Hameed Cathedral and John Connon School మరియు సెయింట్ జేవియర్స్ కాలేజ్ ముంబైలో చదువుకున్నారు. 1954లో ఇంగ్లండ్ వెళ్ళారు. కేంబ్రిడ్జిలోని క్రైస్ట్స్ కాలేజీ నుండి 1957లో కెమిస్ట్రీలో BA పట్టా, ఆ తర్వాత PhD పొందారు. ఆయన ఔషధాల యొక్క కొత్త సంశ్లేషణలను అభివృద్ధి చేసినప్పుడు కేంబ్రిడ్జి నుండి తన కెమిస్ట్రీ నోట్బుక్లను ఉపయోగిస్తారు.
ఆయన కెరీర్ గురించి పరిశీలిస్తే పేద దేశాల్లోని ప్రజలను ప్రధానంగా ప్రభావితం చేసే ఎయిడ్స్, ఇతర రోగాలకు జనరిక్ ఎయిడ్స్ మందులు మరియు చికిత్సలను అందించడానికి పెద్ద పాశ్చాత్య ఔషధ కంపెనీలను ఎదిరించిన వాడిగా హమీద్ భారతదేశం వెలుపల బాగా పేరు పొందారు. హమీద్ అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఎయిడ్స్ను నిర్మూలించడానికి మరియు రోగులకు చెల్లించే సామర్థ్యంతో సంబంధం లేకుండా ప్రాణాలను రక్షించే మందులను అందించడానికి ప్రయత్నాలకు నాయకత్వం వహించారు. ఆధునిక రాబిన్ హుడ్గా పేరు తెచ్చుకున్నారు. హమీద్ ఇలా పేర్కొన్నారు: సమాజం యొక్క మొత్తం నాశనమయ్యే ఈ వ్యాధుల నుండి డబ్బు సంపాదించాలని నేను కోరుకోవడం లేదు అని ఆయన పేర్కొన్నారు. సెప్టెంబర్ 20, 2011లో క్యాన్సరు, మధుమేహం, ఇతర నాన్ కమ్యూనికేషన్ వ్యాధులకు బయోటిక్ ఔషధాల ఖర్చులను సమూలంగా తగ్గించడానికి ఆయన ఎలా ప్రయత్నిస్తున్నాడనే దాని గురించి న్యూయార్క్ టైమ్స్ హమీద్ గురించి రాసింది. భారతీయ ఔషధ దిగ్గజం Cipla limited chairman doctor Yusuf K Hamied ఒక దశాబ్దం క్రితం ప్రపంచ ఆరోగ్య సంఘాన్ని ప్రభావితం చేశారు. ఆయన రోజుకు $1కి ఎయిడ్స్ మందుల కాక్టైల్ను ఉత్పత్తి చేయగలనని చెప్పారు. అది బ్రాండెడ్ ఫార్మాస్యూటికల్ కంపెనీలు వసూలు చేసే ధరలో కొంత భాగం మాత్రమే. అప్పటి నుండి ఆ ధర ఈ రోజుకు 20 సెంట్లకు పడిపోయింది. అభివృద్ధి చెందుతున్న దేశాలలో 2001లో 2000 మంది వాడుతూ ఉంటే ఇప్పుడు 6 మిలియన్ల కంటే ఎక్కువ మంది ప్రజలు ఇప్పుడు చికిత్స పొందుతున్నారు. ముఖ్యంగా HIV, AIDS, క్షయవ్యాధి అదే TB, ఉబ్బసం మరియు అభివృద్ధి చెందుతున్న దేశాలను ప్రధానంగా ప్రభావితం చేసే ఇతర వ్యాధులకు బహుళ ఔషధ కలయిక మాత్రలు, దీనిని ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్లు లేదా FDCలు అని కూడా పిలుస్తారు. వాటి అభివృద్ధిని చేయటంలో హమీద్ కృషి ప్రభావవంతమైంది. ఔషధాల యొక్క పీడియాట్రిక్ ఫార్ములేషన్ల అభివృద్ధి ముఖ్యంగా పేద పిల్లలకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ ఆవిష్కరణలు ఔషధం యొక్క ప్రాప్యతను బాగా విస్తరించాయి. సరైన మోతాదులను తీసుకున్నట్లు నిర్ధారించడం ద్వారా ఔషధ భద్రతను పెంచాయి. భారతదేశంలో బల్క్ డ్రగ్స్ మరియు యాక్టివ్ ఫార్మాస్యూటికల్ ఇంగ్రీడియంట్స్ API, అవి ఔషధాలలో క్రియాశీల రసాయన భాగాలు, వాటిని ఉత్పత్తిని విస్తరించడంలో ఆయన పాత్ర కూడా అతను అత్యంత గౌరవనీయుడు.
హమీద్ కేంబ్రిడ్జికు ప్రధాన వితరణశీలి. 2009లో యూసుఫ్ హమీద్ సెంటర్ క్రైస్ట్ కళాశాలలో ప్రారంభించబడింది. ఈ సెంటర్లో తోటి క్రైస్ట్ కాలేజ్ పూర్వ విద్యార్థి ఆంథోనీ స్మిత్ వారి చేత తయారు చేయబడిన హమీద్ యొక్క కాంస్య చిత్రపటం ఉంది. కళాశాలలో కెమిస్ట్రీలో టాడ్ హమీద్ ఫెలో హోదా ఉంది. ప్రొఫెసర్ క్రిస్ అబెల్ FRS 1986 నుండి అక్టోబర్ 2020లో ఆయన మరణించే వరకు ఈ పదవిని నిర్వహించారు. 2018లో అతను కేంబ్రిడ్జిలోని కెమిస్ట్రీ సబ్జెక్టులో పురాతన ప్రొఫెసర్షిప్ 1702 చైర్ ఆఫ్ కెమిస్ట్రీకి విరాళం ఇచ్చారు. ఇది ఆయన పేరు యూసఫ్ హమీద్ 1702 చైర్గా మార్చబడింది. డిపార్ట్మెంట్లో కెమికల్ సింథసిస్ అండ్ క్యాటాలసిస్ కోసం హమీద్ ల్యాబొరేటరీ కూడా ఉంది. అలాగే టాడ్ హమీద్ సెమినార్ రూమ్ మరియు టాడ్ హమీద్ ల్యాబొరేటరీ ఉన్నాయి. ఇవి అలెగ్జాండర్ లార్డ్ టాడ్ నోబెల్ గ్రహీతకు కూడా నివాళి. కెమిస్ట్రీలో హమీద్ టాడ్ను తన PhD పూర్తి చేసినప్పటి నుండి నా గురువు మరియు సంవత్సరాల మార్గదర్శిగా అభివర్ణించారు. టాడ్ స్వయంగా 1944 నుండి 1971 వరకు 1702 ప్రొఫెసర్, అలాగే మాస్టర్ ఆఫ్ క్రైస్ట్. 2020లో హమీద్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ కెమిస్ట్రీ విభాగానికి గణనీయమైన విరాళం అందించారు. ఈ విరాళం హమీద్ స్కాలర్స్ ప్రోగ్రాం యొక్క పునాదికి దారితీసింది. ఈ విభాగం తరువాత 2050 వరకు యూసఫ్ హమీద్ డిపార్ట్మెంట్ ఆఫ్ కెమిస్ట్రీగా పేరు మార్చబడింది. యూసఫ్ హమీద్ మరియు Cipla foundation state of the art chemistry facility దాని నిర్మాణానికి IISER పూణేకు 20 కోట్ల విరాళాన్ని అందించారు. హమీద్ యొక్క ప్రొఫైల్ను the New York Times, Time magazine, the Guardian, Le Monde, the Economist, Financial Times, the Times London, Corriere della Sera, Der Spiegel, World మరియు అనేక ఇతర ప్రముఖ కథనాలలో ప్రచురించారు. అలాగే ABC news, BBC, CNN మరియు CBS 60 Minutes వంటి టెలివిజన్ అవుట్లెట్లలో ఆయన గురించి ప్రసారం చేశాయి.
ఫిబ్రవరి 2013లో హమీద్ 52 సంవత్సరాల పాటు కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్గా కొనసాగిన తరువాత సిప్లా నుండి తన పదవీ విరమణ ప్రణాళికలను ప్రకటించారు. ఆ సంవత్సరం ఫోర్బ్స్ మ్యాగజైన్ ఆయన్ను అత్యంత సంపన్న భారతీయుల జాబితాలో చేర్చింది. ఆయన అవార్డులు మరియు గుర్తింపుల గురించి పరిశీలిస్తే హమీద్ 2005లో భారత ప్రభుత్వంచే భారతదేశపు మూడవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్ను పొందారు. 2013లో రాయల్ సొసైటీ వారి గౌరవ సభ్యునిగా ఎన్నికయ్యారు. 2016లో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. 2017లో కొలంబియా యూనివర్సిటీ నుండి పబ్లిక్ హెల్త్ హీరో అవార్డు పొందారు. 2017లో Indian Institute of Technology Mumbai నుండి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. 2012లో బహుళజాతి ఫార్మా కంపెనీలను స్వాధీనం చేసుకున్నందుకు మరియు అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ప్రజలకు అవసరమైన కొన్ని ఔషధాలను మరింత అందుబాటులోకి తెచ్చినందుకు CNN IBN ద్వారా వ్యాపార విభాగంలో CNN IBN Indian of the year అవార్డును హమీద్ పొందారు. 2013 చివరిలో ఆయన న్యూస్ బ్రాడ్కాస్టర్ NDTV ద్వారా భారతదేశం యొక్క 25 గ్రేటెస్ట్ గ్లోబల్ లివింగ్ లెజెండ్స్లో ఒకరిగా కూడా ఎంపికయ్యారు. ఆయన ఇటీవల హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో క్రియేటింగ్ ఎమర్జింగ్ మార్కెట్స్ ప్రాజెక్ట్స్ కోసం ఇంటర్వ్యూ చేయబడ్డారు. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో పేద ప్రజలకు చికిత్స చేయడంలో సహాయపడటానికి ఎయిడ్స్ చికిత్సలు మరియు ఇతర ఔషధాలను అందించడానికి తన వ్యూహాలను సుదీర్ఘంగా చర్చించారు. ఆఫ్రికాలో మాస్ యాంటీ రెట్రోవైరల్ చికిత్స కోసం జరిగిన యుద్ధంలో హమీద్ పాత్ర ఫైర్ ఇన్ the blood 2013లో ఒక చిత్రం అనే డాక్యుమెంటరీలో చిత్రీకరించబడింది. ఈ చిత్రం యొక్క సమీక్షలో ఇండియా టుడే యూసుఫ్ హమీద్ యొక్క కథ ప్రతి భారతీయుడు గర్వించేలా చేస్తుంది, ఎందుకంటే అతను మాత్రమే ఆటుపోట్లకు వ్యతిరేకంగా నడవాలని నిర్ణయించుకున్నారు మరియు లాభాలపై దృష్టి పెట్టకుండా ప్రాణాలను రక్షించడానికి డ్రగ్స్ విక్రయించారు. ఇలా యూసుఫ్ హమీద్ పద్మభూషణుడు, జనరిక్ ఔషధాల తయారీదారుడి జీవిత విశేషాలను ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.